Hello guys, welcome to my YouTube channel Thara vlogs. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే hi, my name is Tharani. నేను హెయిర్ స్కిన్ కేర్ రిలేటెడ్ అలానే లైఫ్ స్టైల్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు కనుక hair and skin related videos కావాలంటే నా పాత వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. Please consider subscribing my channel Thara vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు థంబ్నైల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా ఇంట్లో మా పిన్ని మా మమ్మీ అందరూ ఫంక్షన్కి వెళ్ళారనమాట. సో నేను మా తమ్ముడు మా అక్క మాత్రమే ఉన్నాము. అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుంది ఈ రోజు. వర్షం పడుతుంది మా ఊర్లో ఫుల్ గా. మేము ఈ వర్షంలో వెళ్ళి చికెన్ తీసుకొచ్చాం. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మేము చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం అనమాట. మేము ముగ్గురమే ఉన్నామని. సో మీలో కూడా ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటే నా స్టైల్లో నేను చేసేది మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కూడా కమెంట్ చేసి చెప్పండి. సింపుల్ అండ్ ఈజీగా చేయడానికి మీకు కూడా ఫాస్ట్ గా అయిపోతుంది.
వెదర్ మీకు చూపిస్తాను ఈరోజు ఎలా ఉందో. చూడండి గైస్, ఇప్పుడే వర్షం పడి ఆగింది ఫుల్గా, మబ్బులు మబ్బులతో. ఫుల్ వాన పడింది గైస్.
గైస్ ముందైతే ఒక కొంచెం చికెన్ తీసుకుని క్లీన్ చేసుకొని ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేయాలి. ఆ ప్రాసెస్ ని చూపిస్తాను. కొంచెం పసుపు చిటికెడు అండ్ మీ టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. బిర్యానీలో కూడా వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. దాని తర్వాత కారం, మీ స్పైస్ కి లెవెల్లో కారం ఎక్కువ తినేవాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, అన్ని స్పైసెస్ మిక్సీ చేసినవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా. తర్వాత పెరుగు కూడా యాడ్ చేసుకోండి కొంచెం. గైస్ దీన్ని ఇలా మొత్తం హ్యాండ్ తో మనం మిక్స్ చేసుకోవాలి. దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి, అన్ని పీసెస్ కంతా పట్టేలాగా మసాలా కంప్లీట్ గా. మీకు ఇలా ఉన్నప్పుడు కొంచెం కారం ఏమైనా స్పైసెస్ యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం ఇలా ఉంచాలన్నమాట. అప్పుడే పీసెస్ అన్నిటికీ మసాలా కంప్లీట్ గా పడుతుంది. ఇందులో అయితే నేను కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను, మేము కొంచెం స్పైసీగానే తింటాం అన్నమాట.
ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇందులో మనం కావాలంటే కొత్తిమీర, పుదీనా అండ్ కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇప్పుడు డైరెక్ట్ గా బిర్యానీలో వేస్తాను కాబట్టి ఇందులో ఏం వేయట్లేదు. ఇప్పుడు లైట్ గా కొంచెం కొత్తిమీర కలుపుతాను అంతే, ఇంకేం పెట్టను. దీన్ని ఇప్పుడు మనం ఒక half an hour one hour మనం కుక్ చేసుకునే ముందు దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్ లో మనం పెట్టుకోవాలి. డీప్ లో పెట్టేస్తాను నేను ఇప్పుడైతే. మనం ఇప్పుడు ఆనియన్స్ ని డీప్ ఫ్రై చేసుకొని లైట్ బ్రౌన్ లో ఫ్రై చేసుకోవాలన్నమాట బిర్యానీ కోసం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇలా అయితే మనం పొడుగ్గా కట్ చేసుకున్న, సన్నగా కట్ చేసుకున్నవి అయితే ఇప్పుడు ఆయిల్ వేయాలి. వీటిని మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా సింగిల్ సింగిల్ గా విడిపోతాయి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ముందుగా మనం బాస్మతి రైస్ ని వాష్ చేసుకోవాలి. నేనైతే four glasses of basmati rice తీసుకున్నా. దీన్ని మనం టూ టైమ్స్ మంచిగా క్లీన్ చేసి, ఒక మనం ఆల్రెడీ వాటర్ లోనే బాయిల్ చేసి నేను దమ్లా చేస్తున్నాను కాబట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి ముందు. ఒక్కొక్కసారి నానబెట్టుకోకపోయినా పర్లేదు, ఒక ట్వంటీ మినిట్స్ అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అయినా వాటర్ లో కొంచెం నానబెట్టుకోవాలి. నేను అందుకే ఇప్పుడు వాష్ చేస్తున్నాను. ఇది ఇలా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చినాయి కదా, ఇలా వచ్చినప్పుడే మనం కొంచెం పక్కకు తీసేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా ఫ్రై అయిపోయి కలర్ వచ్చేస్తాయి. సో ఈ స్టేట్ లో ఉన్నప్పుడే మనం పక్కకు తీసేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కలర్ రావాలనుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మిక్స్ చేసి పక్కకు తీసేసుకోవడమే. నేనైతే ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచుతున్నాను దీన్ని, ఎందుకంటే కొంచెం ఇంకా కంప్లీట్ గా గోల్డెన్ బ్రౌన్ లోకి రాలేదు. సో అందుకని ఇప్పుడైతే పక్కన మనం చికెన్ కి ఫ్రై చేసుకోవడానికి అయితే పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు హీట్ అయింది కదా, ఇందులో కొన్ని చిల్లీస్, తర్వాత ఆనియన్స్ స్లైసెస్ లా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా మనం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను.
లైట్ గా పసుపు, అలానే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కారం ఇప్పుడు వద్దు, చాలు చాలు, మీరు కారం అల్లం. ఇందులోకి మనం ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనం దమ్ కి వాటర్ పెడుతున్నాను. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత మనం బిర్యానీ సరుకులు అవన్నీ వేసుకుని ఇప్పుడు రైస్ అంతా ఉడకబెట్టుకోవాలి సెవెంటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు ఈ వాటర్ లో కొంచెం ఆయిల్ వేస్తాను ఆల్రెడీ. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. కొంతమంది డాల్డా వేస్తారు, బట్ నెయ్యి మంచిది కాబట్టి నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ లో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ లో రైస్ వేస్తాం కాబట్టి నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ కి, ఎందుకంటే చికెన్ లో నేను కొంచెం ఎక్కువ సాల్ట్ వేసాను కాబట్టి. ఇప్పుడు ఈ బిర్యానీ సరుకులన్నీ మనం ఈ వాటర్ లో వేసేద్దాం. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు, బాయిల్ అయ్యాక మనం రైస్ వేసుకోవాలి. ఈ లోపు మసాలాలన్నీ వాటర్ కి పడతాయి. సో అందుకే ఇప్పుడే వేసేస్తున్నాను నేను. కొంచెం హీట్ అయినాక వాటర్ వేసేటప్పుడు మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా మరుగుతుంది కదా, ఇందులోనే మనం త్రీ చిల్లీస్ స్లైస్ చేసుకున్నవి అండ్ అలానే కొత్తిమీర కాడలతో కొంచెం కొన్ని కొత్తిమీర అండ్ అలానే పుదీనాను కూడా వేసేస్తున్నాను ఈ వాటర్లోనే. సో that ఆ ఫ్లేవర్ అంతా వాటర్ మరుగుతున్నప్పుడు కంప్లీట్గా వెళ్తుంది అనమాట. క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఈ రైస్, ఇప్పుడు ఈ వాటర్లో వేసేద్దాం.
ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంచుతున్నాను నేను ఈ రైస్ లోకి వేయడానికి, ఎందుకంటే నాకు కర్రీలో మొత్తం దమ్ పీస్ లా ఉంటే నచ్చదు, మా వాళ్ళు కూడా తినరు. సో అందుకే కొంచెం కర్రీ లాగా చేసి కొంచెం వాటరీగా ఉంచుతున్నాను, ఎందుకంటే రైస్ ఎక్కువ ఉంది, చికెన్ తక్కువ ఉంది. సో మేనేజ్ చేయడానికి కొంచెం వాటర్ గా ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా పొంగుతుంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ లో ఇది అయిపోతుంది ఎయిటీ పర్సెంట్. చూడండి ఇలా ఇంకా కొంచెం అవ్వాలి, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే రైస్ అయిపోతుంది, మనం దమ్ పెట్టేయచ్చు. కొంచెం అయ్యాక రైస్ ఇప్పుడు ఇందులో నెయ్యి వేసి కొంచెం మనం ఎడ్జ్ లో పెడతాము, సో that మాడకుండా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ కర్రీ ఇందులోనే చేయాలి, బట్ ఇందులో చేసాం కాబట్టి ఇది సరిపోదు కాబట్టి నేను మళ్ళీ ఇంకొక పాన్ లో వేసి పెడుతున్నాను. అయ్యో మాడిపోతుంది. దీన్ని మనం ఇప్పుడు ఇలా లేయర్స్ లా వేసుకోవాలి. ఇలా లేయర్స్ లా వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ ఇంకొక లేయర్ వేసుకోవాలన్నమాట. ఇలా one by one one by one వేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఇవి కూడా ఒక లేయర్ లా వేసుకోవాలి. రైస్ మీ ఇంట్లో కనుక సాఫ్రాన్ లేకపోతే వన్ స్పూన్ ఆఫ్ పసుపు తీసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో తీసుకోండి, సో that మనకి బిర్యానీ కలర్ వస్తుంది. సాఫ్రాన్ లేదు న్యాచురల్ గా చేసుకోవాలనుకుంటే ఇది ఒక టిప్ అనమాట. అరే మర్చిపోయాను, బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను పైన కొంచెం. మిగిలిన చికెన్ కూడా ఇప్పుడు మనం ఒక పైన ఇంకొక లేయర్ లా వేద్దాం.
ఇప్పుడు ఈ పైన లాస్ట్ లేయర్ వేసేయడమే. కొంచెం పల్చగా వేయండి పైన లాస్ట్ లేయర్. చూసారా, పైన ఇంకొక లేయర్ నేను బిర్యానీ మసాలా యాడ్ చేసాను. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా. పైన కొంచెం కొత్తిమీర అలా గార్నిష్ చేసుకోండి. That's all. ఇప్పుడు దీన్ని దమ్ పెట్టేయడమే, పైన క్యాప్ పెట్టి. దీనిపైన ఇప్పుడు మనం కొంచెం బరువు కోసం ఈ సన్కలర్ పెడుతున్నాను నేను. ఈ సన్కలర్ పెడుతున్నాను, మాకేమి దొరక్క అంటే మాక్సిమం చాలా మంది పెడతారు. కొంతమంది చపాతీ లేయర్ కింద పెట్టి ఇంకొకటి పైన బరువు పెడతారు. సో నేనైతే ఇప్పుడు అంత అవసరం లేదు, ఇది కొంచెమే కాబట్టి ఇది పెడుతున్నాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక fifteen minutes ten to fifteen minutes ఉండి మనం స్టవ్ ఆఫ్ చేసి టెన్ మినిట్స్ తర్వాత తీస్తే dum biryani is ready. See you after ten to fifteen minutes guys. Guys చూసారా, వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది స్పైసీగా. సో బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. సో గ్రేవీలా ఉన్నట్టు ఉంటుంది అండ్ అలానే బిర్యానీ కూడా ఉంటుంది. దమ్ పీసెస్ కొంతమందికి నచ్చవు, నాకు కూడా నచ్చవు. సో అందుకే నేను ఇలా చేసుకోవడానికి ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. గైస్ స్పైసీ స్పైసీగా వేడిగా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలానే బ్యాచిలర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel Thara vlogs. Bye.